హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel Mee Shreshti vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you thank you thank you so much friends. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేమైతే ఇంకొంత ముందుకు వెళ్ళడానికి మీరే మాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఈరోజు మేమైతే ఎక్కడున్నామంటే మేమైతే కరీంనగర్లో ఉన్నాము. మా మమత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చినాం ఈరోజు అయితే. చూడండి ఒక్కసారి మా శ్రేష్ఠని చూపెడతా. శ్రేష్ఠ ఇక్కడికి రా. ఇగో నువ్వు హాయ్ చెప్పే. ఇగో నేను వీడియో తీస్తాను, నువ్వు హాయ్ చెప్పు. ఏం చేసినావు? దెబ్బ తగిలించుకొని వచ్చినావా? పలగొట్టుకున్నావా?
కారు కుట్టింది.
ఏం చీమ కుట్టిందా?
గిది కుట్టింది.
ఇగో నేను అక్కడ మామిడికాయ విసిరితే దాన్ని వలగొట్టినావు కదా.
ఒక్క పడేది చేతి ఒక్క
ఎక్కడ చూపి. నువ్వు హాయ్ చెప్పవా? ఇటు చూసుకుంటే చెప్పు హాయ్ అని. ఇగో ఎక్కడ వారేసిన మామిడికాయను
అని
చెప్పవు ఇటు. అయ్యో మామిడికాయలు ఇక్కడ నేను ఖరాబ్ అయితే వారితే పలగొట్టినావు. దేనితో పలగొట్టినావు శ్రేష్ఠి? ఇదిగో చూడండి, ఇదైతే అత్తమ్మ వాళ్ళ చెట్టే మామిడి పళ్ళు. కానీ కాయలు అన్నీ తెంపిళ్ళు పండబెట్టుకోవడానికని. చెట్టు ఉంది వీళ్ళకి ఇక్కడ. మేమైతే మామిడికాయల కోసమే వచ్చినాం నిజం చెప్పాలంటే. చూసారా ఇన్ని తెంపిళ్ళు. ఇంకా చెట్టు ఉన్నాయి, మేము చెట్టు దగ్గర కూడా వెళ్ళిన తర్వాత నేను చూపిస్తా వీడియో. చికెన్ ఉందారా?
తాకించుకుంటారో చికెనా కొంచెం ఉండొచ్చు.
కాదు, ఓపెన్ చేయి,
మొత్తం కలిపి పెడదామా ఫ్రిడ్జ్ని?
పెట్టేసే. మేమైతే నైట్ వచ్చినాం ఫ్రెండ్స్. నైట్ అయితే ఇంకా నైన్ అట్లా అయిపోయింది. నైట్ అయితే నైన్ అట్లా అయింది. ఇంకా నైట్ చికెన్, మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ అయితే రెడీ చేసిండ్రు. మేము తిన్న తర్వాత ఈరోజు మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్తామో అవన్నీ అయితే చూపిస్తా, ఓకేనా? ఇంకా మా శ్రేష్ఠకు పార దొరికింది, ఇంకేం చేస్తానో మేము చూపిస్తా చూడండి. ఇదిగోండి శ్రేష్ఠకైతే పార దొరికింది. ఎక్కడ పోయినా కూడా ఇగో ఈ పారలు ఉంటే చాలు, ఇగో ఇట్లా ఆడుకుంటే ఇట్లా ఉంటాడు చూడండి. ఎంత చెప్పినా కూడా వింటలేడు.
గిల్ల కూడా గిరి ఉన్నది కదా, గిరి.
అట్లా చేస్తారా శ్రే శ్రేష్ఠ? నువ్వు స్కూల్కి పోయేటోనివి. శ్రేష్ఠ అయితే ఇదిగో ఇట్లా పారతోటి ఆడుకుంటూనే ఉంటాడు. అసలు ఎంత చెప్పినా వినడు, ఎక్కడనైనా గంతే. ఆయనకు పార కనబడితే అయిపోతుంది. ఇంకా ఆకలి ఉండదు, దూపు ఉండదు, ఇంకా ఎండ లేదు, ఏది లేదు, ఇట్లా ఆడుకుంటుంటాడు. మా కోసం అయితే ఇంకా మమత వాళ్ళ మమ్మీ డాడీ మటన్ తీసుకొచ్చిండ్రండి. ఇంకా మేమైతే మటన్ వండుతున్నాము. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసినాము, చేసి ఇంకా వంట స్టార్ట్ చేసినాము. ఇప్పుడే మేము చెప్పి ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇప్పుడు మామిడికాయలు చూపించిన కదా, వాళ్ళకి మామిడి చెట్టు ఉందని ఇంకా మేమైతే ఆ చెట్టు దగ్గరికి వెళ్తాము. ఇంకా మామయ్య అక్కడ పని చేస్తాడు వెంచర్ దగ్గర. ఇంకా మేము అక్కడ కూడా వెళ్ళాలనుకుంటున్నాము, ఎందుకంటే టూ డేస్ ఉందామని వచ్చినాము, కానీ కాకపోతే ఉండడానికైతే కొంచెం వీలు అవ్వట్లేదు. మళ్ళీ ఈరోజే రిటర్న్ కావాల్సి వస్తుంది కాబట్టి ఇంకా ఎండ అయినా పర్లేదని వంటనైతే స్టార్ట్ చేసినామండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత వెళ్తాము. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందేమోనని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళేది అదంతా చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. జస్ట్ ఇప్పుడు ఇదైతే వంట వరకే చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయితే మళ్ళీ నేను మీకు బోరు కొట్టించినట్టు అయిపోతుంది కదా, అందుకోసమని నేనైతే ఇదైతే ఇది ఒక పార్ట్ లాగా అదొక పార్ట్ లాగా చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే వీడియో చూసినప్పుడు మీకు బోరు కొట్టద్దు కదా, అందుకోసమనే. ఇంకా మేము అక్కడికి వెళ్తే అక్కడ ఎంత టైం అయ్యేది కూడా తెలియదు, కానీ సాయంత్రం వరకు అయితే ఫోర్ ఫైవ్ వరకు మళ్ళీ రిటర్న్ అవుదాం అనుకుంటున్నాము. చూడాలి మరి ఏమవుతుందో. మేమైతే నిజంగా చెప్తున్నా టూ డేస్ అయితే అట్లా ఉందామని వచ్చినాం, కానీ అనుకోకుండా మళ్ళీ నెక్స్ట్ డేనే వెళ్ళాల్సి వచ్చింది. అందుకోసమని కొంచెం బాధగా ఉంది. చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు అత్తమ్మలు, పాపం వాళ్ళైతే చాలా బాధపడుడు, మళ్ళీ ఇంత తొందరనే పోతారా మీరు ఉండడానికి వచ్చింది అనుకుంటున్నామని వాళ్ళైతే ఇంకా మాకు ఉన్నట్టు అయితలేదు అట్లా అనుకుంటే చాలా బాధపడ్డారు. నిజం చెప్పాలంటే మాకు కూడా రావాలని లేదు, కానీ రావాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి వచ్చినాము. పాపం మటన్ తీసుకొచ్చిన పొద్దున కష్టపడి వేరే వాళ్ళకి ఇచ్చి, కరీంనగర్ కొంచెం దూరం ఉంటుంది, అక్కడికి వేరే వాళ్ళతో పంపించి తీసుకొచ్చిండ్రు. మేము వచ్చేసరికి అయితే నైట్ చికెన్ చేసిండ్రు, మళ్ళీ మార్నింగ్ మటన్ చేస్తాండ్రు. చాలా చాలా ప్రేమగా చూసుకుంటాండ్రు. మమ మా మమత వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం అండి మేము వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అక్కడికి కరీంనగర్కి వెళ్ళడము. అందుకోసమని వాళ్ళైతే మమ్మల్ని చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మేము నెక్స్ట్ నెక్స్ట్ మేము అక్కడికి చేను దగ్గర అక్కడ వెంచర్ దగ్గరికి వాళ్ళ చేనుల దగ్గరికి అట్లా వెళ్తాము అవన్నీ చూడడానికి. అని అదంతా ఏ విధంగా ఉంటుంది, మేము అక్కడ అసలు ఏం చేసినా, మేము ఎట్లా అనేది అయితే నేను మొత్తం వీడియోని అయితే పూర్తిగా పెడతాను. ప్లీజ్ అండి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? అస్సలు మీకు బోరు కొట్టించినట్టు ఉండదు, ఎందుకంటే మేమే ఎలాగా ఎంజాయ్ చేసినాం అనేది మీరు నన్ను ఇష్టపడే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు మీరు చూడాలి కదా. అందుకే నా వీడియోస్ అయితే చూడాలని నేను మీకు వీడియో ప్రతిదీ నేను అయితే పెడుతున్నాను మేము ఎక్కడికి వెళ్ళినా. ఇదిగో చూడండి, వంట అంత లోపు అయితే ఇంకా శ్రేష్ఠ ఆ సైకిల్, మామయ్య సైకిల్ అస్సలు దాన్ని దాన్ని బతకనిచ్చడం లేదు. దాన్ని చైన్ పడేసుడు, దాన్ని బెల్లు కొట్టడం అట్లా అంత అంగడంగడి చేసిండు. ఇంకా సరే ఆయన ఆయనకు సైకిల్ అంటే ఇష్టం కదా శ్రేష్ఠకి, అందుకోసమని ఇంకా వాళ్ళ డాడీ సైకిల్ ఎక్కించుకొని దింపుతాడు. అంత ఎండకు కూడా సైకిల్ మీద తిరుగుతా మంచిగా ఆడుకుంటాడు. చూడండి, అస్సలు దిగట్లేదు సైకిల్ మించి అయితే. చాలాసేపు ఆడించిండు వాళ్ళ డాడీ. ఇంకా మాకు వంట అయిపోయేంతలోపు. ఓకేనా ఫ్రెండ్స్, మరి కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే అక్కడికి చేను దగ్గరికి వెళ్తాము. దీని తర్వాత నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకండి, చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా మరి, thank you అండి, thank you, bye.